హాయ్ హలో అందరికీ, welcome back to my channel Soundarya vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇదేమో మంచి రెసిపీ అండి, ఈజీగా క్విక్గా అయిపోయే మంచి నెల్లూరు స్పెషల్ రెసిపీ మీకు ఒకటి చూపిస్తాను. అదేనండి మసాలా వడ కర్రీ అనమాట. టేస్ట్ చాలా బాగుంటుంది. అంతా చికెన్ కర్రీ, ప్రాన్స్ కర్రీ లాగా ఉంటుంది అనమాట. అది ఎలా తయారు చేసుకోవాలో చూసేస్తాము. ఒక పాన్ పెట్టేసుకొని కొంచెం ఆయిల్ ఎక్కువే పట్టుద్ది అనమాట. ఆయిల్ వేసేసుకొని ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత దాల్చిన చెక్క, లవంగం, జీలకర్ర, ఆవాలు కూడా వేసేసుకోవాలి. అవి కొంచెం వేగిన తర్వాత కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా వేసుకోవాలి. నేను ఆనియన్స్ కొంచెము ఎక్కువే వేసాను, ఎందుకంటే కొంచెం గ్రేవీ కొంచెం ఎక్కువ కావాలి కాబట్టి ఆనియన్స్ ఒక పెద్దవి ఒక 2 ఉల్లిపాయలు వేసాను అనమాట. కరివేపాకు కూడా వేసుకొని కొంచెం ఉప్పు వేసేసి మూత పెట్టేసామంటే కొంచెం బ్రౌన్ కలర్లో వస్తుంది అనమాట. మరి ఎక్కువ మాడనీయకుండా అలాగా కొంచెము బ్రౌన్ కలర్ వస్తే సరిపోతే దాంట్లోనే కట్ చేసుకున్న టమోటా ముక్కలు కూడా వేసుకోవాలి. టమోటాలు కూడా నేను 2 తీసుకున్నాను, పెద్ద సైజు 2 టమోటాలు తీసుకొని కొంచెం పసుపు వేసేసి మూత పెట్టేస్తే బాగా టమోటాలు కూడా బాగా మగ్గిపోతాయి అన్నమాట. దాంట్లోనే వెల్లుల్లిపాయలు కొంచెం కచ్చపచ్చగా దంచి వేసాను. దీంట్లో అల్లము అంటూ ఏమీ వేయలేదు, ఆల్రెడీ నేను వడలో వేస్తాం కాబట్టి అల్లం వేయలేదు. ఓన్లీ వెల్లుల్లిపాయలు కొంచెం కచ్చపచ్చగా దంచి వేసాను అనమాట. అది కూడా కొంచెం బాగా మగ్గిన తర్వాత కొంచెం కారం వేసేసుకొని వాటర్ పోసేసుకోవాలి. నేనైతే ఒక 2 గ్లాసులు నీళ్ళు పోసాను, ఎందుకంటే మనకు గ్రేవీ కావాలి కాబట్టి ఒక 2 గ్లాసులు వాటర్ పోసి మూత పెట్టేసామంటే బాగా కూర అంతా బాగా ఉడుకు పట్టుద్ది అనమాట. అంటే దగ్గరకు అవుద్ది కర్రీ అంతా. ఇవేంటి మసాలా వడలు ఇవి. ఇంక ఇవి కొంచెము వాటర్లోగా నానబెట్టేసి ఒక 5 మినిట్స్ వేసామంటే మనకి గ్రేవీ ఏగానే పీల్చేసుకుంటుంది అనమాట వడలు. అలా ఇలాగ వేసేసామంటే వడ అనేది పీల్చుకోకుండా ఉంటుంది. ఒక్కోసారి ఏంటంటే మొత్తం మనం చేసిన గ్రేవీ మొత్తం వడ పీల్చేసుకొని అసలు అన్నంలో కలుపుకోవడానికి కూడా ఉండదు. అందుకని ఇలాగ వాటర్లో వేసేసుకొని ఒక 5 మినిట్స్ ఉంచి నీళ్ళల్లో తీసామంటే సరిపోద్ది అనమాట. ఇంకా దాంట్లో చూడండి కొంచెం చిక్కబడింది కదా, దాంట్లోనే ఒక స్పూను ధనియాల పొడి కూడా వేసాను. వేసేసి ఒకసారి మొత్తం కలిపేసి ఈ వడలు కూడా వేసేసుకుంటే సరిపోద్దండి. టేస్ట్ చాలా బాగుంటుంది. తక్కువ అంటే ఇంగ్రీడియంట్స్ చేసుకోవద్దు, తక్కువ టైంతో చేసేసుకోవచ్చు అనమాట. ఇది చపాతీలోకి, సంగటి, రైసు, ఇడ్లీలోకి కూడా తింటారనమాట. టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా మూత పెట్టేస్తే కొంచెం చిక్కబడినేస్తే సరిపోద్ది. ఎక్కువసేపు ఉంచితే ఏంటంటే మరీ ఎక్కువ పీల్చేస్తుంది అనమాట వడ, అంత ఉంటే సరిపోద్ది అనమాట. అది చూడండి గ్రేవీ కూడా బాగా ఎర్రగా ఆయిల్ అంతా పైకి వచ్చింది కదా, చాలా బాగుంటుంది.
చూడండి, బాగా చిక్కబడిపోయింది కదా కర్రీ, పట్టుకొనింది. టేస్ట్ చాలా బాగుంటుంది.
కొంతమంది అంటే నలిపి వేసేస్తారు, నేనైతే వడ వడ వేసేసాను అనమాట.
అంత అయిపోతుంది. ఆ షార్ట్ది.
ఇంకంతా మొత్తం తీసేసి ఒక బౌల్లో తీసి పెట్టేసాను. తప్పకుండా ఇది నెల్లూరు స్పెషల్ అనమాట. వడ పులుసు కూడా పెడతారు. నేనేంటంటే వడ కర్రీ చేశాను అనమాట. పులుసు నారు ఎప్పుడు తింటానే ఉంటాము, ఈసారి వడ కర్రీ చేశాను. ఇది ఏంటంటే నైట్ కందికట్టు చారున్నాయి, అది ఇంకా హీట్ చేశాను అనమాట. ఫ్రిడ్జ్లో పెట్టున్నాను, కొంచెం ఓవెన్లో పెట్టేసి హీట్ చేద్దాంలే, ఆకలి ఆకలి అంటున్నారనమాట. ఇంకా అందుకనే కొంచెం హీట్ చేసేస్తే మరి చల్లగా తినలేరు కదా అని.
ఇంక ఇక్కడ ఏంటంటే కేకు పెట్టున్నాడు అనమాట, ఆర్డర్ పెట్టున్నాడు. చీజ్ కేకు మాకెవరికి తెలియదు, వాళ్ళకి కూడా తెలియదు. ఏదో ఆర్డర్ వచ్చుంటే వెళ్ళి తీసుకొచ్చారనమాట. అది ఓపెన్ చేయాలి, అది ఓపెన్ చేసి అసలుకి ఏంది అది అని చూడాలన్నమాట. ఇంకా కేక్ తిన్నారంటే ఇంకా రైస్ అది ఏమీ తినరు, ఇంకా తింటాంలే తింటాంలే అని అట్లానే అంటారనమాట. అందుకని నేను అరిచేస్తే పక్కన పెట్టేశారు. ముందు అన్నం తినేసేయండి, తర్వాత తినేద్దులేండి, కేక్ ఎక్కడికి వెళ్ళదు అని ముందు చూడాలి అసలు అది ఏం కేక్ పెట్టారు ఏంది అనేది. తినడం కన్నా ముందు చూస్తారనమాట, ఇదేం కేకు అని. ఇంకా అందరం కూర్చొని తినేసారనమాట. ఇంక నెయ్యి, చింతకాయ తొక్కు పచ్చడి చేసున్నాను, ముందు రోజు నైట్ చేసున్నాను. చింతకాయ తొక్కు పచ్చడి మనం అలా చేసి పెట్టుకున్నామంటే చాలా రోజులు, దాదాపు ఒక 1 మంత్ కూడా వస్తుంది అనమాట. నీళ్ళు వేయకుండా చింతకాయ తొక్కు చేసి పెట్టుకున్నామంటే 1 మంత్ దాకా వస్తుంది. ఇంకా చింతకాయ తొక్కు ఎప్పుడు నేను ఎక్కువ చింతకాయ తొక్కే చేస్తుంటాను. ఇంకా అది కూడా చేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇంకా నైట్ చేసిన కందికట్టు చారు ఉన్నాయి కదా, ఇంకా అవన్నీ పెట్టేసేసుకొని అందరం కూర్చొని తినేసామన్నమాట. ఇక్కడ ఇది అన్నం తినదు, ఏదో ఒకటి చెప్తా ఉంటుంది. ఇంకా అట్లా కూర్చొని అందరం మాట్లాడుకొని తింటా ఉన్నాము. మామూలుగా ఎప్పుడు కింద కూర్చొని తినేవాళ్ళము, కింద చల్లగా ఉంది పైన కూర్చొని తినేద్దామని చెప్పాను అనమాట నేను. అందుకని ఇంకా నేను అంటున్నానని పైన కూర్చొని తినేసారు. మొత్తానికి ఓపెన్ చేశారు.
అది ఆ చీజ్ కేకా?
ఓరే నాయన,
అది ఎంతో తెలుసా?
Don't know.
Cheese cake.
ఇది మార్ష్మెలో. అది నాకు కోపం. మార్ష్మెలో వద్దు, నీకు చీజ్ కేక్ ఇష్టం లేదు.
ఇంకెలాగో ఒక పీస్ కేక్ వచ్చింది కదా అనేసి ఈరోజు Valentine's Day అంట, అందుకని చెరొక స్పూన్ కట్ చేసి తినేసామన్నమాట. అంతేనండి. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you for watching. Bye.